రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా రాష్ట్ర అవతరణ దినోత్సవం వేడుకలు. జాతీయ పతాక ఆవిష్కరించిన జిల్లా ప్రధాన కార్యదర్శి అర్జున్ రెడ్డి, ఫ్లోర్ లీడర్ ముత్యాల భాస్కర్, యువ మోర్చా అధ్యక్షులు ముత్యాల మహేందర్, ఇబ్రహీంపట్నం కౌన్సిలర్ నాయని సత్యనారాయణ, అనిల్, విజయ్, సంతు, బండి మహేష్, టేకుల రామరెడ్డి పాల్గొన్నారు.
మనం అందరం ఈరోజు సంబరాల కార్యక్రమం కూడా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కొట్లాడి తెచ్చినటువంటి తెలంగాణ కేసీఆర్ ఘనతది. ఈరోజు
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
ఆ రోజు సమైక్యవాదుల సంఖ్యల చేరి లాఠీలు తూటాలు పేల్చినటువంటి నాయకులు ఈ రోజు ఈ ఆవిర్భావం చేసుకున్నారు. అలాంటి వ్యక్తులకు చెబుతూ ఏది ఏమైనా సాధించినటువంటి మాత్రం టీఆర్ఎస్ పార్టీ అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకని ఎప్పుడు మనం టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మనకు ఎమ్మెల్సీ గెలిచినందుకు అందరూ పటాకులు
తెలంగాణ సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
తెలంగాణ జనజీవన తరీక ఇదేరా, తెలంగాణ ఘన చరితల ప్రతీక ఇదేరా, తెలంగాణ జనజీవన తరీక ఇదేరా, తెలంగాణ ఘన చరితల ప్రతీక.
Keep it real, keep it straight. Come on and remember this Telangana.
ఊరు తల్లుల దీవెనలంత బొట్ల బొట్ల బోనాలమ్మ, పూలతో అవతార పెద్ద రంగు పూల బతుకమ్మ, దసరా జంపి పండుగ నా తెలంగాణ సంబరాలు నింగినంత ధరణిలో ఏడాలేవురా నా తెలంగాణ ప్రకృతి వరాల పంట, పూలకు పూజలు చేసి పుడమికి సేవలు చేసే.
భారత్ మాతా కీ జై. తెలంగాణ వీరులకు జోహార్, జోహార్. తెలంగాణ అమర వీరులకు జోహార్, జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జన జయ జయ హే.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ దశాబ్ద ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అసెంబ్లీ హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్లో ఇబ్రాహీంపట్నంలో మన యొక్క తెలంగాణ సంబరాలు భారతీయ జనతా పార్టీ జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మా యొక్క స్వర్గీయ శ్రీ సుష్మా స్వరాజ్ గారు యొక్క కలలు నిజమై ఈ రోజు పది సంవత్సరాలుగా మన యొక్క తెలంగాణలో ఒక అభివృద్ధిలో తోడ్పడుతూ అనేక విషయాలలో ఆమె యొక్క పాత్ర ఉందని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ మేము తెలియజేస్తూ, ఈ యొక్క తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటి ఇప్పటి వరకు కూడా చాలా విషయాల్లో తోడ్పడతా ఉన్నది. ఇప్పుడు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా తోడ్పడుతుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జనతా పార్టీ ఏదైతే తెలంగాణ సంబరాలు జరుపుకుంటున్నామో దానిలో భాగంగా ఈరోజు మనకు తెలంగాణ వచ్చి పది సంవత్సరాలైన తర్వాత సందర్భంలో ఈరోజు జాతీయ జెండా ఎగిరేస్తూ పార్లమెంట్లో మా మేడం సుష్మా స్వరాజ్ గారు ఏదైతే బాణి వినిపించి ఈ తెలంగాణను ఇవ్వడానికి ముఖ్య పాత్ర పోషించిందో ఈ సుష్మా స్వరాజ్ మా సుష్మా స్వరాజ్ గారి నేతృత్వంలో పార్లమెంట్లో జరగడం జరిగింది. దానిలో భాగంగా ఈ తెలంగాణ ప్రాంతంలో పది సంవత్సరాలుగా దశాబ్దాల ఉత్సవాలు జరుపుకుంటున్నారంటే ఆ రోజు పార్లమెంట్లో ఏదైతే మే సుష్మా స్వరాజ్ గారు చెప్పిన వాక్యాలే ఈరోజు తెలంగాణ రావడానికి ముఖ్య పాత్ర భారతీయ జనతా పార్టీ పోషించిందని సర్వజ్ఞంగా చెప్పడం చెప్పడం జరుగుతుంది.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు.